Hello friends, welcome back to our channel. Hindu పురాణాల ప్రకారం పరమశివునికి నరుడ ఋషి జ్ఞాన ఫలాన్ని అందించాడు. అది జ్ఞాన అమృతాన్ని కలిగి ఉంది. శివుడు పండును తన ఇద్దరు కుమారులు గణేశుడు మరియు మురుగన్ మధ్య సమానంగా పంచాలని కోరుకున్నాడు. కానీ దానిని కత్తిరించకుండా ఋషిచే సలహా ఇచ్చాడు. సందిగ్ధతను అధిగమించడానికి ప్రపంచాన్ని 3 సార్లు చుట్టే మొదటి వ్యక్తికి ఫలాన్ని బహుమతిగా ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు. అంగీకరించడానికి త్వరగా మురుగన్ తన నెమలిపై ఎక్కి తన ప్రయాణాన్ని ప్రారంభించాడు. ఇద్దరు గణేశుల గురించి మరింత ఆలోచించి తన తల్లిదండ్రులైన శివుడు మరియు శక్తి దేవతలను ప్రదక్షిణ చేయడం ప్రారంభించాడు. ప్రపంచం వారికంటే ఎక్కువ కాదని ఊహిస్తూ వారి కుమారుని భక్తికి ముగ్ధుడై శివుడు అతనికి పండును ప్రదానం చేస్తాడు. మురుగన్ పరిపక్వత పొంది జ్ఞానాన్ని సేకరించాలని భావించాడు. తన గురించి మరింత తెలుసుకోవాలని తపనతో అతను పళని కొండల మీద ధ్యానంలోకి వెళ్ళాడు. ఈ ఆలయం ఎలా ఆవిర్భవించిందనడానికి ఎలాంటి ఆధారాలు లేవు. తమిళ గ్రంథాల ప్రకారం మురుగన్ విగ్రహాన్ని బోగర్ ఋషి వేల సంవత్సరాల క్రితం ఏర్పాటు చేశాడు. దీనికోసం కాలక్రమం నిర్దేశించబడలేదు. 9 విష పదార్థాల సమ్మేళనాన్ని ఉపయోగించి నిర్దిష్ట నిష్పత్తిలో కలిస్తే శాశ్వతమైన ఔషధం ఏర్పడుతుంది. వరుస దోపిడీలు, నిర్లక్ష్యం కారణంగా విగ్రహం చిన్నాభిన్నమైంది. ఈ ఆలయం తరువాత 2వ మరియు 5వ ఏడి మధ్య ఎక్కడో చోళ రాజవంశానికి చెందిన పెరుమాళ్ రాజు ఆదేశాలపై నిర్మించబడింది. చేర, చోళ మరియు పాండ్య రాజవంశాలు క్షీణించినప్పుడు ఇది శతాబ్దాలుగా బ్లేడ్ల శక్తిని మరియు ఇసుకను తట్టుకోగలదని నిరూపించబడింది. ఇక్కడ గొప్పగా జరిగే పండుగలు థాయిపూసం. తమిళనాడు నుంచి భక్తులు కాలినడకన పళనికి వెళతారు. దీనిని స్థానిక మాండలికంలో పాదయాత్ర అని పిలుస్తారు. ఇది పెరియనాయగి అమ్మన్ వద్ద జెండా వెబ్ హోస్టింగ్తో ప్రారంభమవుతుంది. తర్వాత 10 రోజుల పాటు సాగే ఊరేగింపు ఇది. పంగుని ఉతిరం 10 రోజుల పాటు జరుపుకుంటారు. భక్తులు పవిత్ర జలం, పంచదార మరియు కొబ్బరికాయలతో నైవేద్యాలను తీసుకువెళతారు. ఒయిలాట్టం, తప్పట్టం, ధిడుమట్టం, వెలనాట్టం, సమియాట్టం వంటి నృత్యాలను అందరూ గ్రామీణ పాటలతో ఆస్వాదిస్తారు. చిత్ర పౌర్ణమి అరుల్మిగు లక్ష్మీనారాయణ ఆలయంలో 10 ఉత్సవాలు నిర్వహించారు. అలాగే పెరియనాయకి అమ్మన్ ఆలయం వద్ద మురుగన్ స్వామి, వల్లి మరియు దేవసేనతో కలిసి వెండి కారులో ఆలయం మీదుగా ర్యాలీగా బయలుదేరారు. ఈ నక్షత్రం ఇది మిగతా వాటిలా కాకుండా 7 రోజుల పాటు కొనసాగుతుంది. భక్తులు తెల్లవారుజామున కాలినడకన కొండ మీదుగా వెళతారు. ఇది కొండ ఆలయాన్ని ఆరాధించడానికి పవిత్రంగా పరిగణించబడుతోంది. వైకాసి పండుగ ఇది ప్రతిరోజు నిర్వహించబడే ఊరేగింపుతో 10 రోజుల పాటు జరుపుకుంటారు. 10వ రోజు ప్రత్యేక కారు ఊరేగింపు నిర్వహిస్తారు. ఇది అన్ని మురుగన్ దేవాలయాలలో జరుపుకుంటారు. కంధర్ షష్ఠి మురుగ భగవానుడు రాక్షసులను సంహరించే పురాణ కథతో ఈ పండుగ తిరుగుతుంది. ఈ రోజున భగవంతుడు మాత్రమే కొండ దిగి వస్తాడు మరియు అతను రాక్షసులను ఓడించిన తర్వాత మళ్ళీ అధిరోహిస్తాడు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.